హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే ఈ చెట్టు పేరేంటో తెలుసా? ఈ చెట్టు పేరు అయితే మారేడు చెట్టు. ఈ మారేడు చెట్టుని బిల్వ వృక్షం అని కూడా అంటాము. మారేడు చెట్టు శివుడికి అత్యంత ఇష్టమైన చెట్టు. మారేడు చెట్టు యొక్క పండ్లు, ఆకులు, బెరడు, వేర్లు, పువ్వులు అన్ని ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. మారేడు చెట్టును ఇంట్లో పెంచుకోవటం చాలా మంచిది. మారేడు చెట్టు శివునితో పాటు లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టము. పురాణాల ప్రకారము మారేడు దళాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. శివ పూజలో మనం మారేడు దళాలను ఉపయోగిస్తాము. మారేడు కాయను శ్రీఫలం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవి సృష్టించినది కాబట్టి. మారేడు చెట్టును ఇంటిలో పెంచడం వలన ఎటువంటి అరిష్టం జరగదు. తూర్పు లేదా దక్షిణం దిక్కులలో మారేడు చెట్టును పెంచుకోవడం చాలా మంచిది. మారేడు చెట్టులోని ప్రతి భాగము ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. మారేడు పండ్లలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. మారేడు పండ్లను నేరుగా తినవచ్చు, లేకపోతే మిఠాయి, షర్బత్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. పురాణాల ప్రకారము మారేడు చెట్టు పువ్వులు పూయకుండానే కాయ కాస్తుంది. మారేడు దళాలను బుధవారం లేదా శనివారం రోజున కోయటం చాలా మంచిది. సోమ, మంగళ, శుక్రవారాలలో కోయకూడదు. మారేడు చెట్టును బిల్వ, శివధ్రువము, శ్రీఫలము, అతి మంగళ్యము, గంధపత్రము, త్రిపత్రము వంటి పేర్లతో కూడా పిలుస్తాము. మారేడు చెట్టు యొక్క శాస్త్రీయ నామము ఏగిల్ మార్మలోస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.